ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి పరిపాలన సారథ్యంలో ముస్లిం మైనార్టీల ఆస్తులకు రక్షణ లేదు, నిరుపేదలకు రక్షణ లేదు. అంజుమన్ ఇస్లామియా అనేటువంటి ఒక ధార్మిక సంస్థ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి 77 ఎకరాల ప్రాపర్టీని, మొత్తం 83 ఎకరాల 12 సెంట్లు అది, అందులో 77 ఎకరాలను తెలుగుదేశం ప్రభుత్వము మరియు అధికారులు ఆ 77 ఎకరాల ప్రాపర్టీని ఏదైతే ముస్లిం సామాజిక వర్గం కోసము అప్పట్లో దాతలు వక్ఫ్ చేసి ఉన్నారో ఆ భూముల్ని కబ్జా చేయడం కోసము, కాజేయడం కోసము కుట్ర పన్ని మొన్న 19వ తేదీ టెండర్లకు ఆహ్వానం చేయడం జరిగింది. మరి ఏదైతే మంచి ఉద్దేశంతో ఆ రోజు దాతలు ఉర్దూ స్కూళ్ళు, బడులు, హాస్పిటల్ మరి లైబ్రరీ కోసము ముస్లిం సామాజిక వర్గానికి మరి వారి అభివృద్ధి కోసము వారికి ఆసరాగా ఉండడం కోసం చేసినటువంటి భూముల్ని, దానం చేసినటువంటి భూముల్ని ఈరోజు ఎవరికి తెలియకుండా, గుట్టు చప్పుడు కాకుండా ఏదో హడావుడిగా వెంట వెంటనే మన వక్ఫ్ బోర్డు CEO గారు అయితేనేమి, అక్కడ గుంటూరు శాసనసభ్యులు అయితేనేమి నసీర్ భాయ్ గారు వెంట వెంటనే పత్రికా ప్రకటన ఇవ్వడము, మరి దాన్ని IT hub వారికి ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడము, మరి దాని ప్రణాళికను సిద్ధం చేయడము ఎంతవరకు సంభవం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం నుండి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. అయ్యా చంద్రబాబు గారు, ఇది మంచిది కాదు. ఏదైతే ఎన్నికల ముందు మీరు హామీలు ఇచ్చారో నేను మైనార్టీల పక్షపాతిని అన్నారు. మరి ఎక్కడ? నేను అనేక సార్లు మీకు చెప్తున్నాను, మీ గత హామీల్లో కూడా 50 సంవత్సరాలకే SC, ST, BC, Muslim minority మహిళలకు 50 సంవత్సరాలకే మీరు పెన్షన్ అందజేస్తున్నారు. మరి అది లేదు. పోనీ మా ప్రాపర్టీస్, మా ఆస్తులకైనా కానీ కూడా రక్షణ కల్పిస్తారా అంటే మరి అది కూడా లేదు. నెల్లూరులో 13 ఎకరాల వక్ఫ్ బోర్డు భూముల్లో మరి దాంట్లో 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక మైనార్టీ విద్యార్థుల కోసము ఒక స్కూల్ నిర్మిస్తున్నాం అని చెప్పేసి చైర్మన్ గారు అబ్దుల్ అజీజ్ గారు చెప్పడం జరిగింది. ఆయనకి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కానీ ఈ 13 ఎకరాల్లో ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో మీరు బడి కడుతున్నారు, మిగతా భూమిని ఏం చేయబోతున్నారు అనేటటువంటి సమాచారం కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది.